thank you మండల పూజ కార్యక్రమాలు పదహారవ తారీఖు నవంబర్ నుంచి మొదలవుతున్నాయి మొట్టమొదటిగా ఈ దేవలం గట్టి ముప్పై మూడు సంవత్సరాలు అయింది ఇంతవరకు కూడా మండల పూజ కార్యక్రమాలు దిగ్విజంగా నెరవేర్స్తూ వచ్చినాము ఈ సంవత్సరం కూడా పదహారు నుంచి డిసెంబర్ ఇరవై ఆరు వరకు కార్యక్రమాలు ఉంటాయి పోయిన సంవత్సరం మధ్యాహ్నం నుంచి మొదలు పెట్టడం జరిగింది భోజనాలు స్వాములకు ఇందులో అయ్యప్ప స్వాములే కాదు వెంకటేశ్వర స్వామి మాల వేసుకునే కనకదుర్గమ్మ మాల వేసుకునే శివమాల వేసుకునే అందరికి కూడా ఈడ రోజు మధ్యాహ్నము భిక్ష పెట్టబడును ప్రతి దినము ఈ నలభై ఒక్క రోజుల కార్యక్రమాల్లో రాత్రి కూడా సాములందరికీ కూడా భిక్ష పెట్టడం జరుగుతుంది ఒక రోజు మధ్యాహ్నానికి వచ్చేసి మా ఎస్టిమేషన్ పదహారు నుంచి పద్దెనిమిది వందల మంది సాములకు మేము ఏర్పాటు చేస్తా అలాగే రాత్రి కూడా పదహైదు వందల నుంచి పదహారు వందల మందికి ముప్పై తారీఖు ఈ నెల లక్ష్యార్చన కార్యక్రమం ఉంది ఈ లక్ష్యార్చన కార్యక్రమంలో ప్రతి సంవత్సరము మేము ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మందికి అన్నదాన కార్యక్రమం చేస్తాము కాబట్టి ఈ లక్ష్యార్చన కార్యక్రమంలో పాల్గొనే సాములందరూ కూడా ఎంతో ఉదార స్వభావంతో ఈ నలభై ఒక్క రోజుల కార్యక్రమాలకు కూడా ప్రొద్దుటూరు నుంచే కాకుండా జిల్లా లెవెల్లో కూడా ఎంతో భారీ విరాళాలు ఇవ్వడం జరిగింది మేము ఊహించని రకంగా విరాళం ఇస్తున్నారు ప్రజలు అన్నదాన కార్యక్రమం మీరు బాగా పెడతారంగా పెట్టండి పెట్టండి మేము ఇస్తామని ఇది మాకు ఎంతో సంతోషదగ్గ విషయము ఈ సంవత్సరం ఒక దాత మాకు ఆరువ వాటర్ కూడా మాకు డొనేషన్ ఇవ్వడం జరిగింది ఈ సంవత్సరం నుంచి మేము భక్తులందరికీ కూడా ఆర్వో వాటర్ సప్లై చేస్తున్నాము మేము వేసిన పందిరికి కొందరు దాతలు కూడా మేము సహాయం చేస్తామని చెప్పి ముందుకు రావడం జరిగింది మాకు సహకరించినటువంటి ప్రతి భక్ ప్రతి దాతలకు కూడా మా అయ్యప్ప అయ్యప్ప స్వామి కమిటీ తరపున మేము అందరికి కూడా అయ్యప్ప శిస్సులు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఈ మధ్యాహ్నం భిక్షా కార్యక్రమంలో రాత్రి భిక్షా కార్యక్రమంలో లక్ష్యాార్చన కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ప్రొద్దుటూరు కడప ప్రజలు కడప జిల్లా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాము అలాగే మాకు మా పూజాయి గారు నాగేంద్ర శర్మ గారు చాలా ఉత్సాహంగా అన్ని విధాల సహాయ సహకారం అందిస్తూ అన్ని కార్యక్రమాల్లో ముందుంటూ మనం ఈ కార్యక్రమం పెద్దామని అలాగే శాస్త్ర హోమం అనేది గత రెండు సంవత్సరాల నుంచి హోమం జరుగుతోంది అంతకుముందు హోమం నలభై స్వామివేశ్వరమయ్యప్ప కడప జిల్లా తుంగటూరు పట్టణంలో వెలిసిన శ్రీ పెన్నానది వాసుడైనటువంటి వారి ఆలయం ఇది ఇక్కడ ప్రతి సంవత్సరము నవంబర్ పదహారవ తేదీ నుంచి డిసెంబర్ ఇరవై ఆరో తేదీ వరకు రంగరంగ వైభవంగా మండల పూజ కార్యక్రమాలు జరుగుతాయి పక్క జిల్లాల నుంచి కూడా స్వామివారి మాలాధరణ వేసుకోవడానికి ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాలకే ఇక్కడ భక్తులు ఎదురు చూస్తూ ఉంటారు ఇక్కడ ఒక పద్ధతి ప్రకారం కేరళ పద్ధతిలో ఉదయము గణపతి హోమం తర్వాత స్వామివారికి పంచద్రవ్యాల అభిషేకం తర్వాతనే మాలాధరణ వేయడం జరుగుతుంది ఈ మాలాధరణం వేసేటప్పుడు కూడా ఒక తెల్ల పంచ కట్టుకొని మాల వేసిన తర్వాతనే అయ్యప్ప స్వామి దీక్షావస్త్రాలు కట్టుకోవడం ఇక్కడ ఆనవాయతి ఒక గురువారు పెట్టిన సాంప్రదాయం దాని పద్ధతిలోనే ఇక్కడ ఈ మాలాధారణ కార్యక్రమం జరుగుతుంది అట్లాగే ప్రతిరోజు స్వామివారి రథోత్సవం రెండు పూటలా ఉంటుంది రాత్రికి ప్రతిరోజు పటిపూజా కార్యక్రమము భిక్షదాతుల పేరు మీద ఏర్పాటు చే వాళ్ళ పేరు మీద ఏర్పాటు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం భిక్ష రాత్రి భిక్ష ప్రతిరోజు ఈ మండల కాలంలో రంగరంగ వైభవంగా జరుగుతుంది తర్వాత నవంబర్ ముప్పై తరగన లక్ష్యార్చన కార్యక్రమానికి దాదాపు నలభై ఐదు వేల నుంచి అరవై వేల మంది భక్తులు ఇక్కడ అన్నదాన కార్యక్రమం ఇచ్చేస్తారు పొద్దుటూరు వాస్తవమే కాకుండా పక్కన జిల్లాల వారు పక్కన రాష్ట్రాల వారు కూడా వచ్చినట్టు మేము కొద్ది గమనించాం అయ్యప్ప స్వామివారి లక్షణార్చన కార్యక్రమం ఇక్కడ జరిగినట్టు ఎక్కడ కూడా జరగదు అదేవిధంగా డిసెంబర్ పన్నెండో తారీఖున స్వామివారు పురవీధుల్లో వేయించడానికి గ్రామోత్సవ కార్యక్రమం జరుగుతుంది పోయిన సంవత్సరం దాదాపు మాకు ఎనిమిది వేల నుంచి ఎనిమిది వేల తొమ్మిది వందల వరకు అయ్యప్ప స్వామి మాలాధరణ జరిగినట్టు మాదిర రికార్డ్స్ ఉన్నాయి ఈ సంవత్సరం కూడా దాదాపు అది మించుతుందనే ఆలోచనలోనే ఉన్నాం ఎందుకంటే ప్రతి సంవత్సరము ఆయనకు భక్తులు పెరుగుతూనే ఉన్నారు కానీ తరుగుడైతే మేము చూడలేదు ఎంత ఎండ వచ్చినా ఎంత వాన ఉన్నా కూడా మొన్న వర్షంలో కూడా మొన్న తుఫాన్లో కూడా ఉదయము కార్తీక మాసము కార్తీక సోమవారం రోజు కింద వరకు రెండు లైన్లు క్యూ పోతుంది మాలధారణకి ఒక పక్క వర్షంలో నానుకోని కూడా భక్తులు మాల వేసుకోవడానికి దర్శనానికి వస్తున్నారు ఇక్కడికంటే స్వామివారు ఇక్కడ ఎంత ఇదిగా ఉన్నారనేది మనము ఒకసారి ఆలోచించాలి ఈ కార్యక్రమానికి ప్రొద్దుటూరులో ఉండే ప్రతి ఒక్కరూ వారి కృషితోనే ఈ దేవాలయం కూడా అభివృద్ధి చెందుతుంది అట్లే కాకుండా పోయిన సంవత్సరం నుంచి మధ్యాహ్నం భిక్ష మా అధ్యక్షుడు శ్రీ పౌర రమేష్ రెడ్డి గారి అధ్యక్షతన ఈ మధ్యాహ్నం భిక్షా కార్యక్రమం కూడా మంచి మాకు రిజల్ట్ ఇచ్చినాయి అట్లాగే ఈ సంవత్సరం కూడా ఆ కమిటీ వారి ఆధ్వర్యంలోనే ఈ మండల పూజ కార్యక్రమాలు అయితే మధ్యాహ్న భిక్ష అయితేమి రాత్రి భిక్షా కార్యక్రమం కూడా రంగరంగ జరుగుతాయి ప్రతి ఒక్కరూ ఈ మండల పూజ కార్యక్రమానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాలని ఈ విధంగా కోరుకుంటున్నాను దాదాపు ఆరు వేల ఐదు వందల మంది అయ్యప్ప స్వాములు ఇక్కడ దీక్ష తీసుకోవడం జరిగింది అంటే ఇక్కడ ఉన్న ప్రకారం దీక్ష తీసుకోవడం ఆరు వేలందరూ అయితే కొన్ని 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 చిన్న చిన్న గుళ్ళల్లో కూడా వెళ్ళి మాలాలు వేసుకుంటున్నారు అది ఎంత మనం కలుపుకున్నా కూడా దగ్గర దగ్గర ఒక ఎనిమిది వేల వరకు ఇప్పుడే అయ్యప్పస్ భక్తులు పుత్తూరు పట్టణంలో కల్పిస్తున్నారు బయట ఇక్కడ వేసుకొని కూడా బయట పోయిన వాళ్ళు కూడా దగ్గర దగ్గర ఒక వెయ్యి మంది ఉంటారు అట్లా చూసుకుంటే ఈసారి కూడా నాకు తెలిసి ఒక పదివేల నుంచి పదకొండు వేల మంది అయ్యప్ప స్వాములు మాలాధరణ వేసుకొచ్చారు ఎందుకంటే మనకు పదహారో తేదీ నుంచి మళ్ళీ బ్యాచ్లు బ్యాచ్లు స్వామివారి మాల వేసుకోవడానికి గురుసముల బ్యాచ్ వస్తుంది சோ இவண்ணி கலப்புக்கு தாதாவுக்கு நான் பதக்கொண்டு பன்னெண்டு வேல வரைக்கும் வச்சுனா மேம் அப்போ படுத்துனா சாமிச்சரணம் சாமிஷரணமே